వాళ్ళందరూ ఒక దగ్గర కొంచెం కూర్చో. ఏం పేరు నీ పేరు? నీదేం పేరు? ఏ ఊరు? ఏం చదువుతాను?
బాబు అటు చేరు, బాబు అటు. అరే ఇటు ఎందుకు చెప్తున్నా, అటు చేరు.
మీదే క్లాస్? ఏం చదువుతాను? ఏమేమి పెట్టింది మేడం? అన్నం తిన్నారా? తిన్నారా? తెలుసా సీతక్క? అదే చూసినా దగ్గర.
నమస్తే పెట్టారు అందరు మేడం కి.
ఏమో టీవీలలో చూస్తున్నా, కలుసుకున్నాం డైరెక్ట్.
నమస్తే Welcome madam అని చెప్పండి.
నువ్వేం తరగతి? అంత సెవెంత్ వాళ్ళేనా? ఎంతమంది ఉన్నారు సెవెంత్?
Ten members.
మంచిగా టీచర్స్ ఉన్నారా? మంచిగా చెప్తుండ్రా? ఎస్ మేడం గారు సీతక్క.
పంపులు
తిన్నావు నువ్వు? నువ్వేం తిన్నావు?
Yeah, they really like it.
తింటావా? బిర్యానీ తిన్నారా? ఏం తిన్నారు? నువ్వు
తీసుకో.
ఏం పేరు నీ పేరు?
అరే బాబు దగ్గరకు వచ్చేయి.
ఏం పేరు? శివకేశవ్. నువ్వు ఎన్ని తరగతి? మొత్తం సిక్స్ క్లాస్ వచ్చారండి. చిన్నప్పటి నుంచి
బయట నుంచి అటు.
ఇదేంటి పోతుంటారు అప్పుడప్పుడు? ఎవరిది యూనిఫామ్ ఇచ్చారా మీకు?
అరే బాబు కూర్చోరా ఉండు.
ఇప్పుడు ఏం తిన్నారు మీరు?
అరే లేవమంటారా?
అన్నం తిన్నారా లేదా? తిన్నారా?
చాలా మంది పిల్లలు ఉన్నారు మేడం.
అంత పెద్ద ఎస్ఎఫ్ అనేటువంటి రెస్టారెంట్కి రావడం జరిగింది. మరి ఈ యొక్క రెస్టారెంట్ జూబ్లీ హిల్స్ ఏరియాలో ఉంది. హరణి గారు మాకు తెలిసినటువంటి మా సోదరుల ద్వారా ఈరోజు మేడం మా రెస్టారెంట్కి వస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. జనరల్గా నేను ఎక్కువ ఎప్పుడు రెస్టారెంట్ ఏదన్నా తప్పు అంటే తప్పదు అనుకున్నప్పుడు వెళ్తా, లేదా ఇట్లా మంచి కార్యక్రమాలు ఉంటే కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మరి ఏఎస్ఎఫ్ రెస్టారెంట్ ఓనర్స్ ఆ మేనేజ్మెంట్ వారు చేయడం జరిగింది. ముఖ్యంగా హరణి గారి ఆధ్వర్యంలో మన ఆ, అమన్ వేదిక నుంచి ఒక sixty members, sixty students, orphanage students ఇక్కడ ఈరోజు వారికి డిన్నర్ అరేంజ్ చేయడం జరిగింది. వారందరికీ వాళ్ళకు నచ్చింది, మన అర్ఫనైజ్ పిల్లలందరికీ నచ్చిన ఫుడ్ను ఈ యొక్క ఏఎస్ఎఫ్ రెస్టారెంట్ వాళ్ళు అందించడం జరిగింది. కూడా బ్యాగ్స్ కానీ ఇతరత్ర ఐటమ్స్ కానీ ఇస్తున్నందుకు హరిణి గారిని అభినందిస్తా ఉన్నాను. మనం మనలో ఒక మంచితనం ఉండాలి. మంచితనమే ఎప్పుడైనా ఈ సమాజానికి ఉపయోగపడితే తప్ప అహంకారము లేదా స్వార్థము, ఇతరులను ఎవరిని కూడా లెక్కలే లెక్క చేయలేని తనము, ఇలాంటి ఏది కూడా మనకు అంత శోభనిచ్చేది కాదు, అంత గొప్పది కాదు. ఇలాంటి సింపుల్గా మనం ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా, మన ఎక్కడైతే పేదరికం ఉందో, కష్టాలు ఉన్నాయో వాళ్ళకు దగ్గరగా పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళ హృదయాలలో నిలిచిపోతారు, సమాజం కూడా గుర్తుపెట్టుకుంటది. సో ఈరోజు హరణి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. మా ఐటమ్స్ కూడా మేము తిన్నాం. పిల్లల్ని కూడా అడిగినప్పుడు మాకు నచ్చింది మేము తిన్నాం మేడం ఇవాళ, ఈ అంటే కడుపు నిండా తిన్నాం, నచ్చినవి అన్ని తిన్నాం, తెలిసింది తెలియంది అంటే వాళ్ళు గతంలో ఎప్పుడు తిని ఉండేటటువంటి అనేక ఐటమ్స్ కూడా హరిణి గారు మరి వారికి వడ్డించినందుకు చాలా సంతోషం. పిల్లలకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి, మనం పలానా హోటల్లో పలానా ఐటమ్స్ తినాలా, లేదా పలానా కర్రీ తినాలా, పలానా బిర్యానీ తినాలని. అది మనలాంటి అంటే పేదింటి బిడ్డలకు అందడం చాలా కష్టం. కానీ ఈరోజు మరి ఒక సెలబ్రిటీస్ అనే వాళ్ళే కాకుండా అర్పన్స్ కూడా మా అంటే ఒక బిడ్డల్లాగా ఈ హోటల్లోకి ఆహ్వానించినందుకు హరణి మరి ఏఎస్ఎఫ్ రెస్టారెంట్ మేనేజ్మెంట్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే కాలంలో మంచి చట్టాలు తీసుకొచ్చి భద్రత భద్రత కల్పించే విధంగా పూర్తి స్థాయిలో వారికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, అదే విధంగా షెల్టర్స్ ఉండడానికి షెల్టర్స్ కూడా ప్రభుత్వ పరంగా కూడా కొన్ని చాలా చోట్ల ఏర్పాట్లు చేసినాం. ఇంకా కొన్ని ప్రైవేట్ పర్సన్స్ కూడా మానవతా హృదయంతో నిర్వర్తిస్తా ఉన్నారు. అమనేజ్ అర్పన్ ఈ యొక్క హాస్టల్ కూడా మా మిత్రురాలు ఒకప్పుడు మరి చా బురుగు బురుగుల రామకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి ఆమె ఒక పేదల కోసం పనిచేసే అంబికా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అర్పణే అర్పణ హాస్టల్ నిర్వహించడం చాలా సంతోషం. ఒక మానవతా దృక్పథంతో వారి యొక్క హాస్టల్ని నిర్వహిస్తున్నారు. వారికి కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం తరఫున సపోర్ట్ ఉంటుంది. ముఖ్యంగా ఇంత పెద్ద రెస్టారెంట్లో ఎవరైనా సింపుల్ పర్సన్స్ వచ్చి కూర్చొని తినాలంటేనే మరి చాలా మేనేజ్మెంట్ ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. సేమ్ టైంలో వచ్చేటువంటి వాళ్ళు కూడా కొంచెం బిడియము, మాకు ఈ అవకాశాలు ఉంటుందని. కానీ ఇంతమంది పేదింటి బిడ్డల్ని ఒక అమ్మలాగా ఇక్కడ మరి మనసు పెడితే తప్పకుండా అంతరాలు లేనటువంటి, అగాధం లేనటువంటి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. కొన్ని చిన్న చిన్న ఊహలు, ఆశలను కూడా నెరవేర్చి వాళ్లకు సంతోషాన్ని ఇచ్చినటువంటి వాళ్ళమైతాం. ఆ సంతోషంలో మనం కూడా సంతోషాన్ని వెతుక్కున్న వాళ్ళమైతాం. కొంతమందికి వేల కోట్లున్న సంతోషం ఉండదు. కానీ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు తక్కువ ఖర్చుతో జరిగే అటువంటి కార్యక్రమాలు చేసి చూడండి, నిండుగా మెండుగా మీ గుండెల నిండుగా సంతోషం ఉంటుందని కూడా ఆ ఆ సొసైటీకి నేను పిలుపునిస్తాను. చేయబోయింది. నేను ఎప్పుడు మినిస్టర్ కావాలి, పాలిటిక్స్లో రావాలి అనుకోలేదు. నేను అనుకోని పద్ధతులు ఇక్కడికి వచ్చిన. నేను అంటే నా ములుగులో హాస్టల్లో చదివేటప్పుడు ఒక లాయర్గానో ఒక డాక్టర్గానో ఉంటే చాలు అని ఆ చుట్టుపక్కల వాళ్ళని మా దగ్గర చదివే వాళ్ళని చూసి నేను కూడా హాస్టల్ నుంచి వచ్చిన, అంతవరకే ఉండేది. మరి అనుకోకుండా నా లైఫ్ అడవిలో పోయింది. అడవిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు కనీసం నా చిన్నతనంలో నేను లాయర్ కావాలనుకున్నా. సొసైటీలో కూడా నేను ఉద్యమంలో పనిచేసినప్పుడు అనేక కేసులు అట్లాంటివి కూడా ఉంటాయి కాబట్టి మరి లాయర్ కావాలనుకున్నా, ఆ కోరిక నెరవేర్చుకున్నా. ఆ లాయర్గా పనిచేస్తుంటే కొంతమంది మా కొలీగ్స్ పనిచేస్తుంటారే, ఈ అంటే అడ్వకేట్గా లాయర్గా ఉంటే కొంతవరకే నువ్వు సేవ చేయగలుగుతావు, ఇంకా పెద్ద సొసైటీ ఉంది, పాలిటిక్స్లోకి ఎంటర్ కావచ్చు కదా అని నాకు అడ్వైజ్ చేసి ఆ టైంలో నాకు అవకాశం వచ్చింది. అప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నా ప్రతి విజయం వెనుక అనేక కష్టాలు, అనేక స్ట్రగుల్స్ ఏ ఉన్నాయి. నాకు ఏది కూడా ఇట్లా ఇట్లా చేతిలో పెట్టి వచ్చింది కాదు. కష్టపడి ఇష్టం, కష్టాన్ని ఇష్టంగా ఎంచుకున్నా కాబట్టి నా పొలిటికల్ కెరీర్ కూడా స్ట్రాంగ్గా ఉంది. ఏదో సడన్గా మనం పదవులలోకి వస్తే ఆ సంతోషం ఉండదు. కష్టంతో ఏమంటారు డక్కి మొక్కి తిని, అది ఎడ్యుకేషన్ అయినా లేదా పోస్ట్ అయినా లేదా లైఫ్లో ఎట్లా అయినా ఒక అచీవ్మెంట్ ఏది ఉన్నా కూడా దాని వెనుక స్ట్రగుల్ ఉంటేనే దాంట్లో ఆనందం ఉంటుంది. ఆ ఆనందం మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆ స్ట్రగుల్ మనల్ని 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 మనం నిలబెట్టుకోవడానికి చాలా స్ట్రాంగ్ పిల్లర్గా ఉంటుంది. సో నా ప్రతి కష్ట నా జీవితం చిన్నప్పటి నుంచి రకరకాల కష్టాలు కన్నీళ్ళతోటే వచ్చింది. ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నా ఖచ్చితంగా నేను రోజు నా పబ్లిక్తో కనెక్ట్గా అందుబాటులో ఉంటూ ఊర్లలోకి వెళ్తూ మంచి చెడు చూస్తూ వీలైనంత వరకు బెటర్గా సర్వీస్ చేయాలనే ఆలోచనతో. పిల్లలందరూ కూడా ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, పాడేటప్పుడు పాడ పాడుకోవాలి, ఎంజాయ్ చేసేటప్పుడు హాస్టల్లో మంచిగా అందరితో కలిసిమెలిసి ఉండాలి. కానీ చదువుకుంటప్పుడు మంచి అందరు కూడా మనసు పెట్టి చదువుకోండి. తప్పకుండా ఉన్నత స్థానంలోకి వచ్చి మనం ఎక్కడైతే చదువుకుంటున్నామో అలాంటి అంటే అనాథాశ్రయాలకు కూడా ఒక అండగా నిలబడి ఒకరికి అంటే ఇన్స్పిరేషన్గా స్ఫూర్తిగా ఉండాలి. ఎస్, ఒక డాక్టర్ కావాలి, ఒక ఐఏఎస్ కావాలి, ఒక ఐపీఎస్ కావాలి. చదువు అనేది మన ప్రభుత్వం ఎప్పుడు కూడా అది రైట్ టు ఎడ్యుకేషన్ మనకు హక్కు ఉంది కాబట్టి ఏ స్థాయికి చదువుకోవడానికైనా గవర్నమెంట్ అవకాశాలు ఇస్తున్నది కాబట్టి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. విద్యనే ఈ దేశానికి దిక్చూసి, విద్యనే వాళ్ళ జీవితానికి కూడా దిక్చూసి. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువును వీడి నేలసాం చేయకూడదు. చదువుతో మనం అన్ని రంగాల్లో ఎదగడానికి ఇది చదువు ఒక్కటే మార్గం అని పిల్లలకి సూచిస్తా ఉన్నాం. చేసిన వాళ్ళని ఖచ్చితంగా గౌరవిస్తాం.